నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Kakinada దివ్యానుభవ అనుగ్రహము అనేటువంటి అధ్యాయములో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారు దారిలో, అంటే Kakinada క్లాసెస్ అయి అయినాయండి, విశాఖపట్నం బయలుదేరారు. మాస్టర్ గారు దారిలో చాలా ఊళ్ళు, వాని పేర్లు, అందలి ప్రకృతి సుందర దృశ్యములు, అందలి ప్రసిద్ధ దేవాలయములు, చారిత్రక నిర్మాణములను గూర్చి మాకు చెప్పసాగిరి. కొన్నిటిని చూపించిరి. పూర్వము వానిని పాలించిన రాజులు, వారి పరిపాలనా విధానము, కొన్ని వందల ఏండ్ల నాటి జనుల మానసిక స్థితి, సంఘ వ్యవస్థ, ఆయా ప్రదేశములను పునీతము చేసిన భక్తుల జీవితగాథలు, ఇట్లు ఎన్నో ఎన్నెన్నో విశేషములను గూర్చి తాము స్వయముగా దర్శించి ఆయా రోజులలో ఆయా ప్రదేశములలో జీవించినట్లుగానే దర్శనమునొంది మాతో ముచ్చటించిరి. నాకు ఆశ్చర్యము కలిగినది. ఏమిటి వీరి ఇన్ని శతాబ్దములలోనూ ఇన్ని ప్రదేశములలోనూ ఒకేసారి జీవించిరా? ఏమిటో ఏ పుస్తకములలోనూ లేని సంగతులు, ఆయా ప్రదేశములందు చరించిన కొందరు పుణ్యశీలుల పేర్లు, వారి వివరాలు, ఇవన్నీ వారికెట్లు తెలియును? వీరు దేశకాలాతీతులు, సార్వకాలికులు, సార్వదేశీయులు. శ్రీవారి విశ్వరూపము మహాద్భుతము. లేకున్నా మనమెరిగిన స్థూల దేహ జీవితము కాక వేరుగా సూక్ష్మదేహ జీవితము ఉన్నదా అనిపించినది. ఇంతలో ఎవరో పాశ్చాత్య స్త్రీ ద్వారము వద్ద నిలుచుండి లోనకు అడుగుపెట్టుచున్నది. ఆమెను వీక్షించిన వెంటనే మాతో మాస్టర్ గారిట్లనిరి, ఈమె ఫలానా దేశపు గూఢచారిణి. ఒక విశ్వవిద్యాలయమునందు ఏదియో అంశమున పరిశోధనము చేయు నెపమున చేరి మన దేశ రక్షణ, పారిశ్రామికాది రహస్యములను కొన్నిటిని కనిపెట్టి తమ దేశమునకు చేరవేయుచున్నది. అయితే పాశ్చాత్యులందరినీ అట్లు శంకింపరాదు. ఆమెను ఇంతకు పూర్వము శ్రీవారు చూచియుండుట జరుగలేదు. ప్రథమ వీక్షణముననే ఆమె ఎవరో ఏమిటో వెంటనే గ్రహించి చెప్పిరి.
మానవుల లౌకిక మేధకు ఇది అతీతము. ఇంకా కొలది నిమిషములలో ఒక లావుపాటి పురుషుడు పచ్చని సిల్కు చొక్కా ధరించినవాడు లోనకు అడుగుపెట్టెను. మాస్టర్ గారు ఆయన్ను చూచిన వెంటనే నాతో ఇట్లనిరి, పున్నయ్య, ఈయన సత్యసాయిబాబా గారి భక్తుడు. నీవు కొంత జరిగి ఆయనను కూర్చుండ చోటు నిమ్ము. మువ్వురు కూర్చుండు సీటులో నాలుగవ వాడు, అందున లావువాడు కూర్చుండుట ఎట్లు కుదురును? మాస్టర్ గారి ఆదేశమును పాటించి తిని. శ్రీవారును రమణమూర్తి గారు కూడా సర్దుకొని కూర్చుండిరి. మాస్టర్ గారు ఈ నూతన వ్యక్తిని గూర్చి చేసిన పరిచయమును పరీక్షింపనెంచిన మూఢుడనైతిని. ఆ వ్యక్తిని మీరెవరు, ఎచటి నుండి వచ్చుచున్నారు అని ప్రశ్నించి తిని. ఆయన తన పేరు చెప్పి ఇట్లనెను, నేను సత్యసాయిబాబా వారి భక్తుడను. ప్రతి సంవత్సరము అనేక పర్యాయములు పుట్టపర్తి వెళ్ళి వారిని దర్శించుచుందును. వారు ఉపదేశించిన సేవా కార్యక్రమములందు పాల్గొనుచున్నాను. మాది ఫలానా ఊరు. ప్రస్తుతము ఫలానా ప్రదేశమున గల ఒక పెద్ద విద్యాలయమును దాని నిర్వాహకులు బాబావారికి అప్పగింపగా దాని పని చూడుమని నన్ను బాబావారు ఆదేశించిరి. నేను ఆ సంబంధ బాధ్యత నిర్వర్తించి వచ్చుచున్నాను. అట్టి భక్తుని చూడగానే నాకు సంతోషము, నమస్కార బుద్ధి కలిగినవి. మాస్టర్ గారి దివ్య దృష్టికి ఒళ్ళు గగుర్పొడిచినది. Sreekrishna ని విశ్వరూపమునుగాంచిన అర్జునుని పరిస్థితిలో కొంత తడవుంటిని. ఇంతలో బస్సు ఒక ఊరు రాగానే కొలదిసేపు బస్సు అచ్చటి స్టాండులో ఆగినది. నేను క్రిందకు దిగి బస్సు స్టేషన్లో కొన్ని ద్రాక్ష పండ్లు కొని కిటికీ దగ్గర కూర్చుండిన మాస్టర్ గారికి ఇచ్చి తిని. శబరి శ్రీరామునకు ఫలములు సమర్పించిన అనుభూతి కలిగినది. శ్రీమద్ రామాయణ కల్పవృక్షమునందు శబరి రామునితో ఇట్లనెను, ఫలములు కావివి పూర్వకృత మత్పుణ్యకర్మ ఫలములు గాని. శబరి అన్నదిటండి, ఫలములు కావివి పూర్వకృత మత్పుణ్యకర్మ ఫలములు గాని. ఈ వాక్యము స్ఫురించుచున్నది. అయితే మాస్టర్ గారు ఊరుకొనలేదు. వాని వెల నాకు ఇయ్యబోయిరి, నేను వలదంటిని. ఇంతవరకు నా బ్రతుకులో ఒక్కసారి కూడా వారికి ఏమీయూ నేను ఇయ్యలేదు.
ఇదే మాట నేను వారితో పలికి ఈ ఒక్కసారి నాకు ఈ భాగ్యము ప్రసాదింపుడని వేడుకొంటిని. శ్రీవారి ప్రత్యుత్తరము ఇట్లున్నది: ఈ జన్మకింతియే, నీవిచ్చుట నేను పుచ్చుకొనుట ఉండదు, నేనిచ్చుట నీవు పుచ్చుకొనుటయే ఉండును. చిన్నప్పుడేమో ఇంకొక రకముగా చెప్పిరి, నేను సంపాదించుచున్నవాడను, నీవు సంపాదన లేని విద్యార్థివి, నీవియ్యరాదు అని చిన్నప్పుడు చెప్పారటండి. ఇప్పుడేమో ఈ జన్మకింతే అని అంటున్నారట. మాస్టర్ గారి ఈ వాత్సల్యము కోటి జననీ జనకుల వాత్సల్యమును అతిశయించి నేను పరవశించి ఊరకుంటిని. వారి వద్ద తప్పనిసరి అయి పైకముగైకొంటిని. పాఠకులకు ఈ సందర్భమున ఇంకొక సంగతి మనవి చేయక తప్పదు. ఇప్పటికిని మాస్టర్ గారి కుమారులు నా ఎడల తమ తండ్రి గారి వారసత్వమునే నెరపుచున్నారు. వారి లోకాతీత ప్రేమకు జోహార్లు. మధ్యాహ్నము సుమారు రెండు రెండున్నర గంటలకు మేము ముగ్గురము విశాఖ న్యూ కాలనీలో శ్రీవారి నివాసమునకు సమీపమున గల బస్టాప్లో దిగితిమి. శ్రీవారి నివాస గృహము రెండు మూడు ఫర్లాంగులు మాత్రమే. మువ్వురము నడుచుచుంటిమి. అయితే శ్రీవారు నా వద్ద ఏమియూ స్వీకరింపకుండుటలో ఒక ఆదేశము స్ఫురించి అమలు చేయసాగితిని. పేదల రూపములో అంతర్యామియగు మాస్టర్ గారికి సేవ చేసి వారికి దేనినైనా వసంగుట. ఇంతలో ఒక ఆయన శ్రీ రమణమూర్తి గారికి ఎదురు వచ్చి, మీ పిన్నిగారు మరణించిరి, ఆమె శరీరమును శ్మశానమునకు తీసుకొని వెళ్ళిరి, మీరును అచటకు సూటిగా వెంటనే రండు. రమణమూర్తి గారు శ్రీవారిని శ్మశానమునకు నన్ను వెళ్ళమందురా అని అడిగిరి. మాస్టర్ గారు తడుము కొనకుండా నవ్వుచూ ఇట్లనిరి, మీకు ఆ అవకాశము నిన్ననే తొలగిపోయినది, అనగా నిన్ననే మీరు మరణించి ఉండవలసినది, మరణము నుండి కాపాడబడిరి అని అర్థము. చూడండి, రమణమూర్తి గారు అడిగారట, శ్మశానమునకు నన్ను వెళ్ళమందురా అంటే మాస్టర్ గారు అంటే రమణమూర్తి గారు పాపం మోషన్స్ అవి అడ్డం పడి కోలుకున్నారు కదండి మాస్టర్ గారు మంది ఇవ్వటం ద్వారా. అందుకని మాస్టర్ గారు అన్నారట, మీకు ఆ అవకాశము నిన్ననే తొలగిపోయినది అన్నారటండి.
దేని ఎడల మానవునకు అత్యంత భీతి ఉండినో అట్టి మృత్యువు విషయమున సరసోక్తులాడుట మాస్టర్ గారి వంటి యోగీశ్వరులైన కవులకే చెల్లును. కాదు కాదు, శ్రీవారు యోగీశ్వరులే. ఇంటికి చేరగనే మాస్టర్ గారు భార్యని పిలిచి, ఇప్పటికే చాలా ఆలస్యమైనది, మన పున్నయ్య ఆకలి కాగలేడు, త్వరగా వంట చేసి వడ్డింపుము అని ఆనతిచ్చిరి. అడుగడుగునా ఎదలో అనురాగమే, పలుకు పలుకులలో అనురాగ రాగమే. గాయకులకు ఎన్నియో రాగములు తెలియును, శ్రీవారికి అవి తెలియకపోలేదు. కానీ వారి రాగమొక్కటియే, అనురాగమే, అనురాగ రాగము. అమ్మగారు సరే సరి త్వర త్వరగా వంట చేసి వడ్డించిరి. మేము ముగ్గురము భుజించితిమి. అమ్మ చేతి మీది భోజనము ఎంత ఆహ్లాదకరమో! అమ్మగారి చేతి భోజనమన్నా నాకు అత్యంత ప్రీతికరమని మాస్టర్ గారికి తెలియను. అమ్మగారిని పిల్లలను చూచినందుకు నేను పొంగిపోయి తిని. నన్ను తమ వెంట తీసుకొని వచ్చినందులకు అమ్మ చాలా సంతోషించిరి. పిల్లలు, తాయారు అందరూ సంతసించారు. సాయంకాలము ఆరు గంటలకు ప్రార్థనా మందిరమున ప్రార్థనలో పాల్గొని దివ్యలోక విహారానుభూతిని పొందితిని. దివ్య పురుషుల సన్నిధి, వారి స్ఫూర్తి సిద్ధించినవి. ఆపై ఒక దివ్య కార్యక్రమమున పాల్గొంటిని. ఆపై శ్రీపతి రఘురామ్ కుమార్ ఆహ్వానముపై అతని నివాసమునకు వెళ్ళి తిని. రాత్రి పది గంటలైనది. పున్నయ్య ఏడి, ఎక్కడున్నాడు అని శ్రీవారు నాకై తపనతో మాటిమాటికి కేకలు వేసిరట. శ్రీకాకుళమునకు నన్ను కూడా తోడ్కొని పోవలెనని వారి అభిమతము. శ్రీవారు, నేను, శ్రీ ఎంఆర్ఎల్ రావు గారు నడిరేయి రైలులో ప్రయాణించితిమి. మాస్టర్ గారు నాకొక బెర్తును ఏర్పాటు చేసిరి. వేకువజామున సుమారు మూడు గంటల నలభై ఐదు నిమిషములకు మేకు మేము శ్రీకాకుళములోని శ్రీ సుదర్శనరావు గారి గృహమును చేరితిమి. స్టేషన్ నుండి వారి ఇంటికి కారులో చేరితిమి. సుదర్శనరావు గారు, వారి ధర్మపత్ని, లక్ష్మణరావు గారి ధర్మపత్ని మమ్ములను స్వాగతించిరి. మిగిలిన వారెల్లరూ కొంతసేపు నిద్రలోని కొరిగిరి. మాస్టర్ గారు మెలకువతో ఉండిరి. నేనెట్లు నిద్రింపగలను?
శ్రీ సుదర్శనరావు గారి ఇంటిలో కొన్ని అమూల్య గ్రంథములు ఒక బీరువాలో పద్ధతిగా పేర్చబడి ఉండెను. శ్రీవారు అందలి పుస్తకములను పరిశీలించుచుండిరి. నాకేలనో ఆ సమయమున భవభూతి ఉత్తర రామచరిత శ్రీవారి నోటి వెంట వినవలెను అనిపించినది. నేను నా మనోభీష్టమును వారికి వెల్లడింపలేదు. అయినను వారికి తెలియకుండునా? వారే ఆ కోరికను నాలో ప్రేరేపించి ఉందురు కదా. వెంటనే వారు ఆ పుస్తకమునే తీసి అందలి తృతీయాశ్వాసమును అతిరమ్యమగు వివరణతో వినిపించిరి. నా హృదయమును కరుణరసార్ద్రము గావించిరి. కరుణరస స్ఫూర్తిని కలిగించుటలో ఆధునిక యుగమున మాస్టర్ గారు అసదృశులు. ఆపై ఇరువురము దంతధావన సహపంక్తిగా నిర్వర్తించితిమి. ఆ సమయమున ఇరువది నిమిషముల పాటు సంగ్రహముగా శ్రీవారు భవభూతి జీవిత చరిత్రను నాకు తెలిపిరి. దీనినే ఇంకను వివరముగా తర్వాతి కాలమున మోతుగూడెము తరగతులలో తెలిపిరి. భవభూతి అసలు పేరు శ్రీకంఠయ్య. ఇతడు ఆంధ్రుడు. శ్రీశైల భ్రమరాంబికను భార్యతో కలిసి దర్శించి భ్రమరాంబికాదేవి స్తనములను అతడు ఇట్లు కీర్తించెను. గిరిజాయాహ స్తనౌ వందే భవభూతి సమీహితౌ. అమ్మవారి ఒకవైపు స్తన్యము జీవుల పుట్టుకకును, అవతలి వైపుని వారి దివ్యానుభూతికిని కారకములని అపురూపమైన వర్ణన చేయుటచే ఇతడు భవభూతి అను పేరు ప్రసిద్ధి నొందెను. అతడు అతని భార్య సీతారాముల వలె అన్యోన్య దాంపత్యానురాగముచే ఉల్లసితులై సీతా సీతారాముల వలె అన్యోన్య దాంపత్యానురాగముచే ఉల్లసితులై తల్లిదండ్రుల పంతాల వలన విడిపోయిరనియు, పరస్పర వియోగ బాధ కలిగిన పిదప మరలా భవభూతి ఆమెను తన వద్దకు తెచ్చుకొనెననియు, ఆమె గర్భము ధరించిన పిమ్మట పుట్టింటికి వెళ్ళినదనియు, అచట భర్తను గూర్చి తల్లిదండ్రుల అవమాన వాక్యములను భరింపలేక ఇద్దరు కమల పిల్లలను ప్రసవించి మరణించినదనియు, అది తెలిసి భవభూతి తీవ్రమైన ఆవేదనతో తన కుమారులను ఇరువురను తెచ్చుకొని పెంచి రామాయణమును బోధించెననియు శ్రీవారు తెలిపిరి.
భవభూతి అన్నచో శ్రీవారికి మక్కువ ఎక్కువ. మిత్రులు, శ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారికి కూడా ఈ కథ శ్రీవారు చెప్పిరట. భవభూతిలో తాదాత్మ్య సిద్ధి నొంది వివరించుటలో మాస్టర్ గారు ఏ పూర్వజన్మలో భవభూతియా అని కొందరికి అనిపించుట విడ్డూరము కాదు. నేను ఈ కథ వినుటతో నా ఎద ఆర్ద్రమైనది. ఇంతలో ఆరు గంటల సమయము కావచ్చుచున్నది. మాస్టర్ గారు ప్రేయరు నిర్వహించిరి. నేను కొందరము అందు పాల్గొంటిమి. కొంతసేపు ఆనందాబ్దిలో ఓలలాడి తిని. ప్రేయర్లో మాస్టర్ గారు నన్ను తమ ప్రక్కనే కూర్చుండబెట్టుకొనిరి. సుమారు గంటసేపు కనులు మూసియే ఉన్నాము. అంతకు పూర్వము మూడు దినములుగా నిద్రలేకనో ఏమో నాకు ప్రేయర్లో కునుకు పట్టినది. అందొక చిత్ర స్వప్నము ఇట్లు వచ్చినది అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. ఆ తర్వాతి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఆ తర్వాతి అధ్యాయము పేరు శ్రీవారు పురుషమేధ సంసిద్ధత. అందులోకి ప్రవేశిస్తున్నామండి మనం. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఎవరో ఇతర దేశీయులు, అంటే పున్నయ్య శాస్త్రి గారికి కల వచ్చింది కదండి, ఎవరో ఇతర దేశీయులు భారత భూమిపై శక్తివంతమైన విస్ఫోటన పదార్థమును నింగి నుండి వేసిరి. అది క్రిందపడకుండగానే దానిని పట్టుకొనవలెనని మాస్టర్ గారు దాని వెంబడి పరివెత్తుచుండిరి. ఇంతలో ఒక గుహలోనికి దూరి మాస్టర్ గారు దాన్ని పట్టుకొనిరి. దాన్ని క్రింద పడనీయలేదు. కానీ వారు మాత్రము గుహ నుండి వెలుపలికి రాలేదు. స్వప్నము అంతమైనది. నేను ప్రేరైన తర్వాత మిగిలిన సాధకులు వెడలిన పిమ్మట ఈ స్వప్నమును పూసగ్రుచ్చినట్లుగా మాస్టర్ గారికి నివేదించి తిని. వారెంతో ఆతురతతో నన్నిట్లు ప్రశ్నించిరి, పున్నయ్య, ఆ బాంబు క్రింద పడలేదు కదా, నేను దానిని పట్టుకొంటినా? బాగుగా గుర్తుకు తెచ్చుకొని చెప్పు అనిరి. నేను ఇట్లు ప్రత్యుత్తరమొసగితిని, రూఢిగా అది క్రింద పడలేదు. తమరు తమ చేతులతో పట్టుకొనిరి. కానీ తమరు గుహ నుండి వెలుపలకు రాలేదు. అదియే నాకు తీవ్ర వేదనను కలిగించుచున్నది.
మాస్టర్ గారు గంభీర ముద్రదాల్చి తాపీగా ఇట్లనిరి, నేను గుహ నుండి వెలుపలకు రాకపోయినను పర్వాలేదు, దానికి చింతింప పనిలేదు. విదేశీయులు విడిచిన విస్ఫోటనము మన నేలపై పడలేదు, నాకు అది చాలు. చాలా ఆనందముగా ఉన్నది. ఈ స్వప్నము యొక్క నిగూఢ భావము వారి ముఖము చూచినప్పుడు, వారి సంభాషణ వైఖరి పరిశీలించినప్పుడు నాకిట్లు దర్శనమిచ్చెను. భవిష్యత్తులో ఇతర దేశముల వారు మన నేలపై భయంకరమైన బాంబులను విసరా సంకల్పింతురు. ఆ విసురుట సఫలమైనచో భారత భూమి తన ఉనికిని కోల్పోవును. కానీ మాస్టర్ గారు తమ తపశ్శక్తితో అట్టి బాంబులతో మన దేశము వినాశము పొందకుండా తప్పకుండా కాపాడుదురు. కానీ మాతృభూమి రక్షణార్థమై వారు చరమైన పరమ తపస్సును చేయవలసి ఉన్నది. అది ఏమి? దేహత్యాగమే. ఇట్టి దేహత్యాగమునకు సిద్ధపడి Sreekrishna, యేసుక్రీస్తు, గాంధీ మహాత్ముడును దేశమును ధర్మమును కాపాడిరి. శ్రీవారు కూడా అట్టి మహాపురుషులు కావున దానికి సిద్ధపడుచున్నారు. తమ ప్రాణమును పణముగా పెట్టి దేశ శ్రేయస్సును రక్షింపబోవుచున్నారు. ఇది వారికి మహదానందమే. జాతి కర్మను ఇట్లు రోగమునకో దేహత్యాగమునకో అవతార మూర్తులు తమ దేహములపైకి ఆహ్వానింతురు. శ్రీరామకృష్ణ పరమహంస వారు, భగవాన్ రమణ మహర్షి వారు ఇట్లే చేసిరి. శ్రీవారును ఈ కోవలోని వారే. ఇదియే వారు జరపనున్న పురుషమేధము. అయితే మాస్టర్ గారిక భౌతిక దేహము వీడు కాలము సమీపించుచున్నదను సూచన నా గుండెను వ్రయ్యలు చేసినది. అయితే శ్రీవారు నా ఆవేదన గమనించి సంభాషణమును మరల్చి తదుపరి దినచర్యకు ఉపక్రమించిరి అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.